బిగ్ బాస్ బజ్లో శివాజీ గారు తనుజాని కళ్యాణ్ని పెళ్లి చేసుకుంటావా అని అడిగిండా? ఒకవేళ అడిగితే లేదు మా అమ్మని అడిగి చెప్తానని తను చెప్పిందా? వీళ్ళు చేసే ఎడిట్ల వల్ల అట్లనే అనిపిస్తుంది. కానీ రియాలిటీలో శివాజీ గారు అడిగింది ఏంటంటే, మరి పెళ్ళి ఎప్పుడు అని అడిగిండు. మా అమ్మని అడిగి చెప్తా అని చెప్పింది ఆలోచించి. మరి మావాడు ఎవడన్నా ఉన్నాడా అని అడిగింది. అంటే మనోడు ఎవడన్నా ఉన్నాడా, మావాడు ఎవడన్నా ఉన్నాడన్నా, మనోడు ఎవడన్నా ఉన్నాడన్నా దాని అర్థం ఏంటంటే ఎవరన్నా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అని. మా అమ్మని అడిగి చెప్తా అని చెప్పి నవ్వుతూ చెప్పింది. దీనికి కళ్యాణే మావాడంటే, మావాడంటే కళ్యాణే, కళ్యాణే కళ్యాణే అంటారు. అక్కడ కళ్యాణ్ లైవ్ పెట్టినప్పుడు ఏం చెప్పిండు, బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పిండు. తనుజ వీడియోలో మొత్తం చెప్పింది కళ్యాణ్ మంచి అబ్బాయి కానీ ఫ్రెండ్ అని చెప్పింది. అండ్ నాకన్నా చిన్నోడని కూడా చెప్పింది. కొందరేమో ఆల్రెడీ ఏజ్ డిఫరెన్స్ 10 years ఉంది, వీళ్ళిద్దరికీ మ్యారేజ్ సెట్ కదని ఆల్రెడీ మ్యారేజ్ విషయం మాట్లాడేస్తారు కమెంట్లలో. ఏదన్నా ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. పెళ్లి విషయాలు కమెంట్స్లో కానీ వీడియోలో కానీ పెట్టకండి. ఇలాగా బయటికి ఫ్రెండ్స్ అని చెప్తున్నప్పుడు మనం కూడా ఫ్రెండ్లీగానే ఇడిచిపెట్టాలి. ఒకవేళ వాళ్ళకి ఏమైనా ఉన్నా కూడా అది వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. అండ్ కళ్యాణ్ లైవ్ పెట్టినప్పుడు కూడా చాలామంది అడుగుతుంది ఏంటంటే తనుజ పైన క్వశ్చన్స్ అడుగుతారు. తనుజ నీకు గెలిచిన తర్వాత కంగ్రాచులేషన్ ఎందుకు చెప్పలేదు? తను ఏం చెప్పిండు, కంగ్రాచులేషన్ చెప్పింది, మీకు అది వినబడలేదు, తను మైక్ ఆఫ్లో ఉంటుంది వాళ్ళందరిది, సో వాళ్ళు మైక్ పట్టుకుంటే కానీ మాట్లాడలేరు. ఫోటో దిగకపోవడం అనేది చాలామందికి వాళ్ళని హౌస్లో ఇన్ని రోజులు చూసేసరికి వాళ్ళ మీద ఏదో బాండింగ్ ఉందని మనం ఊహించేసుకొని వాళ్ళు బయటికి రాగానే వాళ్ళు తుమ్మినా దగ్గినా ప్రతిదానికి తప్పు ఎతకడం. కళ్యాణ్ గురించి తనుజ ఎందుకు చెప్పలేదు, తనుజ ఎందుకు కంగ్రాచులేషన్ చేయలేదు, తనుజ ఎందుకు వచ్చి షేక్ హ్యాండ్ ఇవ్వలేదు, హగ్ ఇవ్వలేదు, కళ్యాణ్ ఎందుకు పోలేదు, కళ్యాణ్ తనుజ చేతిలో ఎందుకు కప్పు పెట్టలేదు, కప్పు పెట్టి ఉండాల్సింది, తనుజ చేతికి ఇస్తాడనుకున్నాం. ఇట్లా అంటే కళ్యాణ్ విషయంలో తనుజ విషయంలో వాళ్ళు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని 100 సార్లు చెప్పినప్పుడు ఫ్రెండ్గా ఉన్న, నిజంగా ఫ్రెండ్గా ఉంటే ఏదైనా చేయాలన్నా, ఏదైనా ప్రతి ఒక్కటి చేసి నిరూపించుకోవాలన్నా, వాళ్ళు ఫ్రెండ్స్గా ఉన్నప్పుడు, వాళ్ళంతా క్లోజ్ ఫ్రెండ్స్ అయినప్పుడు ప్రతీది చేసి నిరూపిస్తేనే మీరు నమ్ముతారా ఫ్రెండ్స్ అని. ఒకరు మీకు ఫేవరెట్ ఉన్నంత మాత్రాన ఇంకొకరు నెగిటివ్ మాత్రం చేయకండి, వీలైతే పాజిటివ్ చేయండి.